ఊరు పల్లెటూరు దీని పేరే రాయికల్లు. ఊరు పల్లెటూరు దీని పేరే రాయికల్లు. చక్కని చెరువు పచ్చని పైరు కిలకిల నవ్వే వయ్యారి పక్షులు గలగల దుంకే నిండు మత్తడి. రామ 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 రామ. ఊరు పల్లెటూరు దీని పేరే రాయికల్లు. కాశీకి రూపం పంచముఖలింగం అందంగా ఉండేటి అయ్యప్ప రూపం. చెరువులో ఉన్న గంగమ్మ తల్లి మండువ పక్కన ఎల్లమ్మ తల్లి చల్లగా చూసేటి అంజన్న స్వామి. రామ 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 రామ. ఊరు పల్లెటూరు దీని పేరే రాయికల్లు. కులమత భేదం లేని మా బంధం అన్నదమ్ముల్లా ఉంటామందరం. దసరా వస్తే జంబిని కొడతాం, రంజాన్ వస్తే దర్గకు పోతాం. గారెలు బూరెలు సేమియా బిర్యానీ కలిసి మెలిసి తింటాం. రామ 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 రామ. ఊరు పల్లెటూరు దీని పేరే రాయికల్లు. ఊరు పల్లెటూరు దీని పేరే రాయికల్లు. చక్కని చెరువు పచ్చని పైరు కిలకిల నవ్వే వయ్యారి పక్షులు గలగల దుంకే నిండు మత్తడి. రామ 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 రామ. ఊరు పల్లెటూరు దీని పేరే రాయికల్లు.